నీకు మృక్కెదనయ్య నీలవర్ణుండ. జయరామ గుణధామ జానకి పతి రామ నీకు వందనమయ్య ప్రాకటంబుగను.
దగ్గరికి వెళ్ళు.
నిర్వగ్నములు చేయో నీకు దండములయ్యా పార్వతీ పుత్ర పదియు దండములు. నవనితా చోరుండ లక్ష దండములయ్యా వెలదిత కుమార వెయ్య దండములు. సత్యలోకమునున్న శారదాంబ నీకో వందనంబులు చేతు వాంఛ మీరగను. స్థిరముగా నీవు నా జిహ్వయందుంటేనో తప్పులెందుకు వచ్చు ఎప్పుడైనాను. ఆ వ్యాస వాల్మీక్యాది వరమునేంద్రులకెల్లా దండంబులెర్పలతో నిండి వేడికను. సత్యసంధులకెల్లా సన్నుతులుగా వెంచే కవి నాయకులకెల్ల ఘనముగా మునుక్కి తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు మునొక్కి తన గురువులకు మునొక్కి చోటిగా కథలన్నీ శోధించి మించే తారక బ్రహ్మంబు తగు రామనామంబు భూలోన పుణ్యంబు పూజనీయంబు దారిద్ర్యహరణంబు ధనకోటి లాభంబు కడు సౌఖ్యదాయము కడక మోక్షంబు మునులు కానందంబు జనులు కానందంబు పరమ కళ్యాణంబు పాపహరణంబు రామనామము కన్నా రసవంతమిక లేదో ఈ రేడు లోకములో ఎందు చూచనను. పాయసానము కన్నా పలరసంబుల కన్నా పంచదారల కన్నా పానకము కన్నా అమృత సారము కన్నా అధుమధురమయ్యుండు ఆ రామచరితంబు అద్భుతముగను. రమణీయమగునట్టి రామాయణములోన కుశలవుల చరితంబో కొసగ చెప్పెదను.
చూసారట తొమ్మిదికి కట్ట కట్టపెట్టి తాగితే షుగర్ తగ్గింది.
అలనాడు రావణుడు ఆ కుంభకర్ణుండు లంక ఏలుచునుండె చెంకు లేకుండా ఎంతేసి వారులను ఎట్టి కొట్టమ చెప్పే ఇంట కట్టడ చేసి దంట రాక్షసుడు ఇంద్రాదులను పట్టి ఇంటికే తెప్పించి అల కుబేరుని గెలసి అవలీలగాను వారు వీరనుకొండ వీరవారు అనుకొండ అష్ట దిక్పాలకులను అందరిని గెలచే రా.
బీపీ తగ్గదు, బీపీ బీపీ ఎక్కువ ఉంది. బీపీ తగ్గదు, బీపీ ఏ మందులకి తగ్గదు. టాబ్లెట్ టాబ్లెట్లు ఇక్కడ ఎంజీఎం హాస్పిటల్, గవర్నమెంట్ టాబ్లెట్, టాబ్లెట్ గవర్నమెంట్ టాబ్లెట్ అన్ని. ఏయ్, మళ్ళీ మంచం వంటకా మంచం ఏంట కానీ
మరి మరి అక్కడి నుంచి మరి నువ్వు నోరు ఉడుగుతాను.
దోతడిపోతే ఒక అరగంట ఉండాలా? ఐదు నిమిషాలు అవ్వలేదు.
టీవీ చూద్దాం.